కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రెండవసారి శాసన మండలి సభ్యులుగా నియమితులైన మా అభిమాన నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి గౌరవ శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారి ఆత్మీయ సన్మాన సభ సందర్భంగా వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు Bontha Srinivas Yadav, Telugu Desam party B C cell అధ్యక్షులు, కావలి మరియు realtor. Bontha Sai Kumar Yadav, Telugu Desam party యువత, కావలి.
కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎరుకల ములుగు జిల్లా ఐక్య వేదిక ఎన్నిక ఇదే మొదటిసారి ఈ క్రింది విధంగా ఎన్నుకోవడం జరిగింది. పాలకుర్తి సమ్మయ్య ములుగు జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు గంగయ్య, పి తిరుపతి ప్రధాన కార్యదర్శి, కె సాగర్ కోశాధికారి, పి పోచయ్య ప్రజా కార్యదర్శి, పల్లకొండ ఎల్లాస్వామి కార్యదర్శి, పి గోపి కార్యదర్శి, సల్లాబాబు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్.
ములుగు ఎరుకల జిల్లా కం సంఘం ఐక్య వేదికను ఈరోజు ఆ ములుగు జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఏ ఎరుకల సంఘాల్లో ఉన్నటువంటి వేరే సంఘాలతో మాకు సంబంధం లేకుండా ప్రత్యేకంగా ములుగు జిల్లా ఐక్య వేదికను సపరేట్గా మేము సాధించాలనే ఉద్దేశంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సబ్ అందరి సభ్యులకు మా ముఖ్య సంతోషాన్ని వెల్లబిస్తున్నాము.
నువ్వు చెప్పవా? నేను ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు.
నీ పేరు చెప్పు, నీ పేరు.
హలో, ములుగు జిల్లా ఐక్య వేదిక అధ్యక్షునిగా ఎన్నిక కావడం మా అందరిలో ఉన్నటువంటి సంతోషాన్ని వెలిపిస్తున్నాను.
నీ పేరు?
పాలకుర్తి సమ్మయ్య, ములుగు.
నీ పేరు చెప్పండి ఫస్ట్.
ఓకే, ఈరోజు ములుగు జిల్లాలో ఎరుకల సంఘం ఐక్యవేదిక ఎన్నిక జరగడం జరిగింది. ఈ యొక్క ఐక్యవేదిక అనేటువంటిది ఎరుకల సంఘంకు సంబంధించినటువంటి ఏ సంఘానికి మద్దతు కానీ లేకపోతే వ్యతిరేకమని కాదు. కాకపోతే ఈ సంఘములో అన్ని సంఘాల నుండి ప్రాతినిధ్యం వహించేటువంటి అందరూ కూడా ఇక్కడికి వచ్చి మేము ఒక ఐక్యవేదిక ఏర్పడి ఈ సంఘాన్ని నిర్మించుకున్నాం. ఇది దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏందని చెప్పానంటే, ఇక్కడ ఈ ములుగు జిల్లాలో ఉన్నటువంటి ఎరుకల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలకు కానివ్వండి, ఇంకెవరైనా పేద బడుగు బలహీన వర్గాలు ఎవరున్నా కూడా ఈ సంఘం వాళ్ళకి చేయూతనిస్తుంది, సహాయం చేస్తుంది. ఆ విధంగా చేయాలని చెప్పిన ముందుకెళ్తూ మేము ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంఘానికి ఈరోజు అధ్యక్షులుగా పాలకుర్తి సమ్మయ్య గారు మరియు మిగతా వాళ్ళు మాట్లాడతారు కాబట్టి ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి దీనికి మళ్ళీ ఒకసారి చెప్తున్నాము,
అయిపోయిందా?
నువ్వు మాట్లాడు.
ప్రధాన కార్యదర్శి.
ఈరోజు ములుగు జిల్లా ఎరుకల ఐక్యవేదిక కమిటీని స్థాపించడం జరిగింది. రాష్ట్ర ఎరుకల సంఘాలకు ఎలాంటి సంబంధం లేకుండా ఐక్యవేదికగా ప్రతి ఒక్కరూ మన ఈ ములుగు జిల్లా అధ్యక్ష ప్రధానంగా ఈరోజు వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క ఎరకలి వారికి కుర్రు అనే చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి ఇవాళ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ప్రొలాంగం చేయడానికి ఈరోజు ములుగు జిల్లాలో స్థాపించడం జరిగింది. అదేవిధంగా మనకు ప్రక్కన ఉన్న మన నాంచరమ్మ దేవాలయానికి కమిటీ దేవాలయానికి చాలా చాలాగా మనము ఈ జిల్లా నుండి అనేక సమస్యల గురించి ఆ జిల్లాకు వచ్చినటువంటి మన దేవాలయానికి అనేక మన జిల్లా నుండి ములుగు జిల్లా నుండి మన అధ్యక్షులు మన జిల్లా మన కమిటీ ఏర్పాటు చేయడము, అదేవిధంగా మనకు జిల్లాకు మన జిల్లా నుండి మన దేవాలయం సపోర్ట్గా ఉండి అనేక విధాలుగా ఏర్పాటు చేయమని మనకు ఈ తొమ్మిది మండలాలుగా ఏర్పాటు ఈ ములుగు జిల్లాలో ఉంది. వారికి కూడా అందరికీ తెలియజే తెలియపరుస్తూ వాళ్ళందరినీ కూడా ఐక్య వేదిక మీదకి తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనము అదేవిధంగా ఐక్య వేదిక మీదకి రాష్ట్రంలో ఉన్న నాలుగు మూలల సంఘాలను కూడా ఈ ఐక్య వేదిక మీదకి తీసుకురావడానికి మనము ఈ ములుగు జిల్లాలో వేసుకున్న ఈ రోజు నుండి ఈ కమిటీ యథావిధిగా మనము బలంగా ఒక ఈ రాష్ట్రంలో నడిపించడానికి మేము ముందుకు పోతున్నాము. అదేవిధంగా నేను ఈ ములుగు జిల్లాలో ప్రధాన కార్యదర్శిగా పాలకుర్తి తిరుపతి మాట్లాడుతున్నా.
నువ్వే నువ్వే సాగర్.
గట్టిగా భయపడాలి అవసరం. ఇప్పుడు ఎట్లా మాట్లాడి ఇప్పుడు అట్లా మాట్లాడాలి. అనుకో బాగానే పడాలి.
ఇంతకుముందు కమిటీ లేదు, ఇప్పుడు కొత్త కమిటీని బాడీని నేను కూడా వ్యక్తం చేస్తున్నాం. మరియు ఇక్కడ పూర్తి సమయం ములుగు మండలము, గ్రామము, జిల్లా నాయకుడిని ములుగు జిల్లాకి ఏకలవ్య సంఘానికి, ఎరుకల సంఘానికి, ఏకలవ్య సంఘానికి జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్నాము. ఇది అందరికి సమాధానము. అందుకోసం మా మా జిల్లా నుండి సంతోషపడుతున్నాం.
ఇప్పుడు చెప్పు.
నా పేరు సాగర్.
మాట్లాడతారా?
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని అక్రమాలకు, కొన్ని అవినీతి పాలనకు అన్ని మేము దృష్టిలో పెట్టుకొని వారిని నిలదీయడానికి, చేయడానికి ములుగు జిల్లా వారు ఏర్పాటు చేసుకున్నటువంటి ఎరుకల ఐక్య వేదికకు ఈ నాయకుల పిలుపు మేరకు ఎరుకల సంఘం జిల్లాగా నేను ఈ యొక్క ఈ సభ జరిగిందంటే తెలంగాణ రాష్ట్రంలో ఎరుకల సంఘం.
మా ప్రీతమ నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో శాసన మండలి సభ్యులుగా రెండవసారి ఎన్నికైన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారికి పౌర సన్మానం చేయుచున్న సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
ఇట్లు జనిగర్ల మనోహర్ యాదవ్, ఐదవ వార్డు టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణ.